హాయ్ గాయ్స్, ఈరోజు ఏంటంటే మనం వైట్ సాస్ పాస్తా తయారు చేయబోతున్నాం. అది కూడా మిల్లెట్స్తో తయారు చేసిన పెన్నే పాస్తా తోటి అనమాట. దీంట్లో ఏంటంటే మనం వాడబోయే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే main star ingredient penne pasta మిల్లెట్స్తో తయారైంది, బ్రోకలీ, దాని తర్వాత ఏంటంటే capsicums, mozzarella block cheese, milk, cheese normal American cheese, తర్వాత చీజ్ స్ప్రెడ్. ఇది కూడా ఇది మోజరెల్లా చీజ్ బ్లాక్ అయితే ఎంత ఉంది, ఇంత తింటే మనం చచ్చిపోతాం. కాబట్టి ఏంటంటే మనం దీన్ని గ్రేట్ చేసుకుందాం. బ్రోకలీని అయితే కట్ చేయాలండి. ఫస్ట్ స్టెమ్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వన్ బై వన్ డైసెక్ట్ చేసుకోవాలి. ఇది కూడా వచ్చేస్తుంది. దాని తర్వాత మనకు నచ్చిన సైజులో మనం కట్ చేసుకోవాలి. దీనిలో ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు నింపుకొని ఆ బ్రోకలీని అయితే మనం బాయిల్ చేసుకుందామండి. బాయిలింగ్తో కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇది కొంచెం నార్మల్గా అంటే కొంచెం ఇంకా ఎక్కువ మెత్తగా మారుతుంది. బ్రోకలీ అయితే మంచిగా బాయిల్ అయిపోయింది గాయస్. ఇప్పుడు మనం ఏంటంటే మనం పాస్తా అయితే బాయిల్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ పాస్తా అయితే వాడబోతున్నాం. చూడండి గాయస్, దీంట్లో అయితే నార్మల్ పాస్తా కూడా తయారు చేసుకోవచ్చు. దాని మసాలా అయితే ఉంది, కానీ ఇది మనకు అవసరం లేదు ఇప్పుడు. నార్మల్ పాస్తా, అదే మిల్లెట్ పాస్తా. దీంట్లో ఇప్పుడైతే మనం కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం సీ సాల్ట్, ఆ తర్వాత ఆ తర్వాత కొంచెం కోల్డ్ ప్రెస్ ఆలివ్ ఆయిల్ కూడా వాడతాం. మేమైతే మైదాకి బదులుగా ఏంటంటే మేమైతే మల్టీగ్రెయిన్ పిండిని అయితే వాడుతున్నాం, ఎందుకంటే ఇది కొంచెం హెల్దీ ఉంటుందని. ఇప్పుడే కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాం, ఆలివ్ ఆయిల్. ఆ తర్వాత అయితే మనం కొన్ని కట్ చేసుకున్న క్యాప్సికమ్స్ వేసుకుందాం.
ఫస్ట్ అయితే మనం బటర్ని అయితే మెల్ట్ చేసుకుందాం. ఇలా అయినాక అయితే మనమైతే పాలు అయితే యాడ్ చేసుకుందాం. పాలల్లో మెయిన్గా అయితే లమ్స్ కట్టకూడదు, లేకపోతే ఏంటంటే పాస్తా తిన్నీకే మనకు అంత మంచి అప్టైజింగ్ అనిపించదు. మనం ఈ పాలు వేసుకుంటే విస్కింగ్ అయితే వేసుకోవాలి. కొంచెం పాలు వేసుకుందాం ఫస్ట్ అయితే. మా తమ్ముడైతే నాకు హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ. లమ్స్ కట్టకూడదు. మేమైతే ఈ కన్సిస్టెన్సీ రానికైతే ప్రిఫర్ చేస్తున్నాం. మేమైతే ఫ్రై చేసుకున్న బ్రాకలీ ఇంకా క్యాప్సికమ్ అయితే వేస్తున్నాం దీంట్లోకి. అంటే విసుకోవస్తుంది, స్పూన్ చూసుకున్నాం. మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేయండి, ఎందుకంటే ఇది ఏంటంటే ఈజీగా లమ్స్ కడుతుంది. కాబట్టి ఏంటంటే ఎక్కువ విస్క్ అయితే చేయాలి. మనకు కావాల్సిన దుప్పు అయితే ఇప్పుడైతే వేసుకుందాం. ఇంకా పెప్పర్ అయితే వేసుకుందాం దీన్ని. చూడండి సూపరు. ఇప్పుడైతే మనం బాయిల్ చేసుకున్న పాస్తాని ఏంటంటే వేడి నుంచి దింపినాక ఏంటంటే చల్లనీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే పాస్తా అతుక్కోపోకుండా అయితే ఉంటుంది. ఇలా చూడండి సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ పాస్తాని అయితే మనం తయారు చేసుకున్న మిశ్రమంలో వేద్దాం. ఇప్పుడైతే మనం మిశ్రమం అంతా అయితే బాగా మిక్స్ చేసుకుందాం. టైప్స్ ఆఫ్ చీజెస్ యాడ్ చేస్తున్నాము. ఇదైతే మేము గ్రేట్ చేసుకున్న మోజరెల్లా చీజ్ వేసుకోండి, సపరేట్ చేసుకుని. మీకు ఎన్ని టైప్స్ ఆఫ్ చీజెస్ అవైలబుల్ ఉంటే అన్ని టైప్స్ వేసుకోండి. టేస్ట్ కన్సిస్టెన్సీ రానికైతే మనం అయితే ఇంకా ఎక్కువ పాలు అయితే యాడ్ చేద్దాం. ఈ చీజ్ కూడా వేసుకుంటాం. మా అమ్మకి అయితే కొంచెం ఇట్లా మీడియం కన్సిస్టెన్సీ ఇష్టం అండి, కాబట్టి మీడియం కన్సిస్టెన్సీ అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
అమ్మ నీకోసం వేడి వేడిగా క్రీమ్ చీజ్ పాస్తాని తయారు చేసుకుని వచ్చాను.
వావ్ బేటా, లుక్ అయితే చాలా బాగుంది. ఏమేమి వేసినావు బేటా ఇందులో?
దీనిలో బ్రోకలీ, క్యాప్సికమ్ అయితే వేసాను. ఇంకా నేనైతే స్పెషల్ మిల్లెట్తో తయారు చేసిన పెన్నే పాస్తాని యూజ్ చేశాను.
Thank you. చూడడానికి లుక్ అయితే బాగుంది, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను ఇప్పుడు. చాలా బాగుంది వస్తుంది. వైట్ సాస్ పాస్తా మన బయట ఎలా ఉందో అలాగే ఉంది.
Thank you మా.
Thank you ఆది. ఇట్లా మీ పిల్లలతో కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చూసారు కదా, నేను ఎప్పుడు పాస్తా చెప్తూ ఉంటాను మిల్లెట్స్తోని, కానీ ఇంత ఎమ్మీగా వస్తుందో చూసారా. మనకు బయట దొరికే వైట్ సాస్ పాస్తా లాగానే ఉంది చూసారు కదా. ఎమ్మీగా టేస్టీగా మీ పిల్లలతో ఇలా మీరు చేయించుకొని ఎంజాయ్ చేసేయండి.